హాయ్ అండి, welcome to Vanta Ramudu. ఈరోజు ఈ వీడియోలో నేను పుదీనా, కొత్తిమీర, టమాటాలు వేసి పచ్చడి చేయబోతున్నాను. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, భోజనంలోకి చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగో ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి ఒక 10, కాస్త ఒక అరకట్ట కొత్తిమీర, కొంచెం పుదీనా, కాస్త చింతపండు, ఓ 2 టమాటాలు, వెల్లుల్లిపాయలు ఒక 10. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం రండి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి. బాగా వేయించుకోవాలి ఇవి. ఇప్పుడు పచ్చిమిర్చి బాగా వేగిపోయింది. ఇందులో కొత్తిమీర, పుదీనా, కట్ చేసుకున్న టమాటా, ఇప్పుడు సాల్టు రుచికి తగినంత, చిటికెడు పసుపు, వెల్లుల్లిపాయలు ఒక 10, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఇప్పుడు ఇది మొత్తము బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు వేగనిద్దాం. తీసి ఇప్పుడు ఇవి వాడిపోయిందేమో చూద్దాము. టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాము కదా, ఇవన్నీ వాడినాయేమో చూద్దాం. వాడిపోయింది. ఇప్పుడు కాసేపు చల్లారి పెట్టేసేసి మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిపోయింది, దీన్ని తీసి మిక్సీకి పట్టుకుందాం. పచ్చడిని బౌల్లో వేసుకున్నాము. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఈ తాలింపు దీంట్లో పోసుకుందాం. ఇప్పుడు టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. ఈ పచ్చడి ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఈ రెసిపీ మీరు ఇంట్లో తయారు చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టి చాలా రోజులైపోతుంది, అందుకనే ఈరోజు ఈ చట్నీతో స్టార్ట్ చేశాను.